హాయ్ అండి, welcome to my channel Sri Sivaganga three six nine. Guru Pournami రోజు ఈ విధంగా మార్నింగు త్రీ కల్లా లేసి తల స్నానాలు చేసి దీపారాధన చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని తర్వాత గౌరీ సిద్ధేశ్వర స్వామి దగ్గర టెంపుల్కి అయితే వెళ్ళామండి. అందరము కూడా మార్నింగు సిక్స్ లోపలే అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే వినాయక స్వామి ఇక్కడ దీపారాధన చేసి గేట్లు అయితే వేసిండారండి. అందువలనే మేమైతే ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇలాగా లేఖనా జ్ఞానిక వేరే అక్క వాళ్ళైతే తీసుకెళ్తున్నారు. శ్రీ గౌరీ సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, చుట్టూ కూడా ఈ విధంగా పంట పొలాలు అయితే ఉంటాయి. మధ్యలో అయితే స్వామివారు ఉంటారు. కొండపైన చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. అసలు ఉదయాన్నే అయితే వచ్చేసామండి మేము సిక్స్ లోపలే గుళ్ళేకైతే. ఇక్కడ చూసారా ఎంట్రన్స్ ఆర్చి, ఇక్కడైతే వస్తాము. ఇక్కడి నుంచి చాలా బాగుంటుందండి టెంపుల్ చుట్టూ కూడాను. మార్నింగ్ సిక్స్ లోపల అయితే వచ్చాము. మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ ట్వెల్వ్ అయితే అయిందండి. అప్పటి వరకు పిల్లలము అందరము కూడా అయితే గుడి దగ్గర అయితే ఉన్నాము. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఈ విధంగా గుడికి వచ్చినప్పుడైతే అసలు మార్నింగ్ ఎంత ప్రశాంతంగా ఉన్నిందో చూడండి. స్వామివారికి ఇంకా పూజ కూడా అయితే చేయలేదు, దీపారాధన అయితే చేశారు. ఇక్కడ స్వామివారికి నీళ్ళతో అభిషేకం చేశారు. తర్వాత పూజలు అయితే ఉన్నాయండి. ఈరోజు ఇక్కడ పునః ప్రతిష్ఠ అయితే చేశారండి. ఈ టెంపుల్ కట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిందంట. అందువల్లనే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ విధంగా పునః ప్రతిష్ఠ అయితే చేస్తున్నారు మళ్ళీ. అందువల్ల మా హస్బెండ్ అయితే ముందు రావాలని ప్లాన్ అయితే ఉన్నింది. కానీ మేము మా పిల్లలము అనుకోకుండా సడన్గా అయితే వచ్చామండి. కానీ వచ్చిన దానికి దేవుడి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. అసలు పూజలు అయితే చాలా ఎక్కువగానే చేశారండి. హోమాలు, గోశాలలో లక్ష్మీనరసింహస్వామికి పెళ్ళి, ఈవినింగు రథం ఊరేగింపు. చూడండి, సూర్యుడు అయితే అప్పుడప్పుడే ఉదయిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మేము మళ్ళీ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. పూజారి గారు అక్కడ ఉండారనేసి. చూడండి, ఇక్కడ మెయిన్ గుడి ఇక్కడే మనకి, అక్కడ శివాలయము. ఇక్కడైతే కింద కొంచెము అమ్మవారు అయితే ఉంటారండి, పార్వతీ అమ్మవారు. ఇక్కడైతే స్వామికి తోమాలను అలంకరించుతున్నారు. ఇక్కడ పూజ చేపించుకొని తర్వాత అయితే మేము పైకి వెళ్ళాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ముందు వినాయకుడి దగ్గర ఫస్టే దండం పెట్టుకున్నాం కదండి. తర్వాత మా జ్ఞానికాకి అక్షరాభ్యాసం అయితే చేయించాము గురు పౌర్ణమి రోజు. అందువల్లనే మేమైతే చెన్నై నుంచి మా ఊరికైతే ఇంటికి వెళ్ళామండి. ఇక్కడ స్వామి దగ్గర చేపించాలి అనేసి అనుకోకుండా అయితే బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ అమ్మవారికి అయితే ఇలాగా పూజ చేసి తర్వాత పైకి అయితే వెళ్ళామండి. ఇక్కడ స్వామి అమ్మవారికి మంగళహారతిని అయితే ఇచ్చారు.
తర్వాత మళ్ళీ పైకైతే వెళ్ళామండి.
భోగం జోపస్యేమ సూర్యముచ్చరం తమడపదే పదయాన స్వస్తి అమృతం వై ప్రాణః అమృతమావ ప్రాణాన ఏకథాస్థానముపస్వయతే.
ఇక్కడైతే చూసారా, హోమం ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇప్పుడిప్పుడే అయితే భక్తులందరూ కూడా వస్తూ ఉన్నారు. మేము వచ్చేసరికి అందరము ఒక టెన్ మెంబర్స్ అయితే వచ్చాము ముందుగలగా.
శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్న ఖచిత హేమ సింహాసనం సమర్పయామి.
మిగతా వాళ్ళందరూ కూడా నిదానంగా వన్ బై వన్ అందరూ వస్తూ ఉన్నారు.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇక్కడ కలశాలు పెట్టారు కదా, ఆ కలశాలే మనకి స్వామివారికి పునఃప్రతిష్ఠ చేసినప్పుడు గర్భగుడి పైన కలశం పెట్టింటారు కదా, ఆ కలశం పైన అయితే ఈ నీళ్లు పోసారండి.
పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే శుద్ధాగమనీయం సమర్పయామి.
స్వామికి కుంభాభిషేకం లాగా అయితే చేశారు.
స్థాపయామి. ఓం ఆపోహిష్ఠాపజో భవస్తానోస్యేదుదాతన అనేరనాంగచక్షసే యోగస్య వదహస్తస్య భాగగతే పునః ప్రోక్ష విధాయ అష్టదిక్పాలకాన్ ఆరాధ్య ఉదాగనే నమః.
వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి. నేను అక్కడక్కడ మంచి క్లిప్స్ అయితే తీసి పెట్టాను. శ్రీ గౌరీ సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కృష్ణవర్త్మనే నమః. దేవముఖాయ నమః.
ఇలాగా హోమాలు అన్నీ అయితే చాలా బాగా జరిగాయండి.
సప్తజిహ్వాయ నమః. వైశ్వానరాయ నమః.
స్వామివారి అభిషేకం కూడా అయితే ఉంటుంది, చూడండి వీడియో పూర్తి వరకు.
జాతవేదసే నమః. మధ్యే శ్రీయజ్ఞపురుషాయ నమః. పరిస్తరణయోః నమః. ఓం నారసింహాయ నమః.
స్వామివారి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఓం త్వే ఆకారసన్నిధౌ సూర్యాయ నమః. చంద్రమసే నమః. ప్రాణాయామ్య భగవదాజ్ఞయ శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం శ్రీ గౌరీ సిద్ధేశ్వర స్వామినః ప్రీత్యర్థం అస్మిన్ బ్రహ్మ నిర్మాణాస్యే ఇద్భవనం కృత్య ఇద్భవనం కృత్య బ్రహ్మాణమలంకృత్య స్వయమలంకృతః ఇదం ఆధారమాధారమితి సర్గపూర్ణమాధాత్మనే ఆధ స్వాహా.
ఇలాగా హోమం అయిపోయిన తర్వాత అయితే శివలింగానికి అభిషేకం అయితే చేశారండి సిద్ధేశ్వర స్వామికి.
ఇద్భ ప్రక్షేపణార్థో సుప్రతిష్ఠితమస్తు. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి
మార్నింగు త్రీకి అయితే లేసాం కదా మేము. పిల్లలిద్దరూ కూడా అయితే కొద్దిసేపు చూసి నిద్రపోయారండి. తర్వాత అభిషేకం చేసేటప్పుడు మళ్ళీ అయితే లేపాము, నిద్ర అయితే చూశారు. ఇక్కడ హోమం అయితే వన్ అండ్ హాఫ్ అవర్ దాకా అయితే జరిగిందండి. కొద్దిసేపు పిల్లలైతే నిద్రపోయారు. మంగళ వాయిద్యాలతో ఇలాగా హోమాన్ని అయితే చాలా బాగా చేశారు.
స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదనక స్వాహా స్వాహా.
చూడండి, అందరూ కలిసిమెలిసి అయితే చేశారు.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానక స్వాహా స్వాహా. గాయత్రీ ఛందః శ్రీ మహదేవత ఓం.
పిల్లల చేత కూడా అయిపోయి లేక జ్ఞానిక మళ్ళీ తిందురులే.
ఈ విధంగా హోమం అయిపోయిన తర్వాత స్వామివారికి ముందు మంచినీటితో అయితే అభిషేకం అయితే చేశారు.
నమో అస్తు నీలశ్రీోపచేతనో ఫలాసుతాయ భూష్ణవే ఆధోజ ఇషుభిస్తారే అస్మిన్ నివేహితాభ్యశ్చ నమో నమో మహాభ్యశ్చ నమేభ్యశ్చ నమో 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 రథేభ్య రథేభ్యశ్చ నమో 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 రథేభ్యో రథపతిభ్యశ్చ నమో నమో నమస్తేనా ఆభ్యస్తే నామిభ్యశ్చ నమో నమో నమః నమో భవాయ చ రుద్రాయ చ నమః శివాయ చ పశుపతయే చ నమో నీల సరస్వరూపాయ రామసామ్యాయ నమో వన్యాయ సత్యాయ నమః శివాయ ప్రదర్శవాయ నమః ఆవేదాయ ఆయుర్వేదాయ నమో దృశ్యాయ అదృశ్యాయ హరిష్టాయ నమో సహస్యాయ దృశ్యాయ నమో ఊర్మిదాశివస్యామతవరుద్రప్రణీత మానో మహాంతముద మానోర్భగం మానవృక్షంతముద మానవృక్షతం నమో రుద్రవైరుజః మానస్తోకేతవో వరదాశుద్రనమో
తర్వాత క్షీరాభిషేకం అయితే చేశారండి. చూడండి, ఈ విధంగా అభిషేకాన్ని అంతా కూడా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే పెట్టాను. ఇక్కడ చూడండి, స్వామివారికి పెరుగుతో అయితే అభిషేకం చేస్తున్నారు. తర్వాత నెయ్యితో అయితే చేశారు. తర్వాత పసుపుతోనూ తర్వాత కుంకుమతోనూ స్వామివారికి అభిషేకం చేశారు. తర్వాత గర్భగుడి పైన ఉన్నటువంటి కలసం ఉంటుంది కదా, అక్కడైతే హోమం దగ్గర పెట్టినటువంటి కలసాలను గుడి చుట్టూ తిప్పి తర్వాత పైన కుంభాభిషేకం అయితే చేశారండి. చాలా బాగా జరిగాయి పూజలన్నీ కూడా. ఈ విధంగా నెయ్యితో అభిషేకం చేసేటప్పుడు, పాలతో అభిషేకం చేసేటప్పుడు ప్రతిసారి కూడా అలంకరించి మంగళహారతినైతే ఇచ్చారు. స్వామివారికి అభిషేకం అయితే చాలా బాగా జరిగింది. మీరు కూడా అందరూ కూడా చూసి ధరించండి. చూసారా ఎంత బాగా చేస్తున్నారో స్వామివారు.
దేవముదరందువస్యాం అయం మే హస్తో భగవానగం మే భగవత్తరః అజం మే విశ్వభేషజోయగం శివాభిష్టమే భూతం చ మే భవిష్యచ్చ మే సుఖం చ మే సుపథం చ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాది
స్వామివారికి ఇక్కడ విభూతితో అయితే అభిషేకం చేస్తున్నారు. విభూది అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా. విభూది తర్వాత పసుపు కుంకుమలతో అయితే అభిషేకాలు చేశారు. చూడండి, ఈ విధంగా విభూతితో చేసిన తర్వాత పూలతో అలంకరించి స్వామివారికి మంగళహారతిని అయితే ఇస్తున్నారు. అసలు చాలా అదృష్టం ఉంటేనే ఈ విధంగా అన్నీ కూడా చూడగలం మనము.
దుర్గాని విశ్వా
మీరు కూడా ఈ విధంగా వీడియోలో చూసి మీరు కూడా స్వామివారి ఆశీస్సులను అయితే తీసుకోండి. ఇక్కడికి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా అయితే వస్తారండి చూడ్డానికి. చాలా బాగా జరుగుతుంది టెంపుల్లో అయితే. బాగా అందరికీ నమ్మకము. ఇక్కడికి అందరూ చాలా బాగా వస్తూ ఉంటారు. కుంకుమతో అభిషేకం చేసిన తర్వాత ఇక్కడ బిల్వపత్రాలతో అయితే మాల వేశారు చూసారా. తర్వాత ఈ విధంగా మంగళహారతిని అయితే ఇస్తూ ఉన్నారు. ఇక్కడ శివయ్య పక్కనే అయితే ఇలాగా వినాయక స్వామి, అయ్యప్ప స్వామి, అటు పక్కన అయితే సుబ్రహ్మణ్యం స్వామి వారు అయితే ఉంటారు. చాలా బాగా ఉంటుందండి ఈ టెంపుల్ అయితే. పెద్ద వరంపాడు దగ్గర అయితే ఉంటుంది. మీరు కూడా ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే ఇప్పటి వరకు ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళకన్నా ఉంటే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూడండి. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది, మనసుకు చాలా బాగా అనిపిస్తుంది ఈ విధంగా ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు. చూడండి, ఇప్పుడు ఇక్కడ హోమం దగ్గర పెట్టినటువంటి కలశాలతో ఈ విధంగా గుడి చుట్టూ కూడా తిరిగి తర్వాత గర్భగుడి పైన ఉన్నటువంటి కలశానికైతే అభిషేకం చేస్తారు.
ఇక్కడ స్వామివారికి చాలామంది పొంగళ్ళు కూడా అయితే పెట్టుకుంటారండి. ప్రసాదం చేసి స్వామికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. చూడండి, ఈ విధంగా పైకి అయితే ఎక్కారు. కలశానికి ఈ విధంగా మాల వేసి కలశంలో ఉన్నటువంటి నీళ్ళైతే అందరిపైన అయితే ఈ విధంగా చల్లుతూ ఉన్నారు. చాలా బాగా జరిగిందండి పూజ అయితే. ఇక్కడ ఈ పూలు కూడా అయితే తలా కొన్ని అయితే ఇచ్చారు. ఇక్కడ చూసారా ధ్వజస్తంభము, చుట్టూ పంట పొలాలు కూడా చాలా బాగుంటాయి. అసలు ఈ గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది మనసు అనేది. ఈ విధంగా స్వామికి హారతి అయితే ఇచ్చారు. చూడండి, ఇక్కడైతే అందరూ కొంతమంది పొంగళ్ళు అయితే పెట్టుకుంటున్నారు. ఇక్కడే అచ్చులు అయితే ఉన్నాయి. అచ్చులకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకొని స్వామికి అందరూ కూడా బెల్లమన్నం అయితే చేసి ప్రసాదంగా పెడతారంట. చాలా మంచిదంట ఇక్కడ ఈ విధంగా పెడితే. చూసారా, ఇదే అండి స్వామి టెంపుల్. మెయిన్ గర్భగుడి పైన ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా కలశానికి అయితే పూజ చేశారు. అసలు టెంపుల్ చుట్టూ కూడా చాలా పచ్చగా అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా నవగ్రహాల చుట్టూ అయితే లేఖన జ్ఞానిక పిల్లలు తిరుగుతూ ఉన్నారు. నవగ్రహాలకు కూడా అన్ని పూజలు అయితే చేశారండి. చూడండి ఎంత బాగా అలంకరించారో. మేము ఉదయాన్నే వచ్చినప్పుడైతే అలంకరించలేదు కదా, ఇప్పుడు అన్ని పూజలు చేసే విధంగా అయితే అలంకరించారు. ఈ విధంగా టెంపుల్కి వెళ్ళినప్పుడు చాలా మనశ్శాంతిగా అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడైతే ధ్వజస్తంభం దగ్గర అందరూ టెంకాయలు కొట్టుకుంటూ ఉన్నారు. తర్వాత శివలింగానికి కూడా అయితే అలంకరించారు స్వామివారు అయితే. చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది కదా ఈ విధంగా గుడికి వచ్చినప్పుడు. ఈ విధంగా ధూపం దీపం నైవేద్యాలతో అయితే అలంకరించి మంగళహారతిని అయితే ఇచ్చారండి. మీరు కూడా స్వామివారి ఆశీస్సులను అయితే పొందండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.